హలో అండి అందరికీ.
కొంతమంది అత్తలు ఉంటారు, వార వారానికి వెళ్ళే మార్కెటే కానీ తీసుకొచ్చే కూరగాయలలో మాత్రం ఒకసారి రేట్లు ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి పావు కిలో తెచ్చేటి అర్ధ కిలో తేవద్దు, అర్ధ కిలో తెచ్చేటి పావు కిలో తేవద్దా?
అయ్యో ఇవి
పావు కిలో 10 రూపాయలు ఉన్నాయా, మరి 10 రూపాయలు ఉంటే ఇంకా అర్ధ కిలో తీసుకురావద్దా, మరి ఎందుకు ఇంత తక్కువ తెచ్చినావు అని అంటారు. అదే అర్ధ కిలో కూరగాయలు 40 రూపాయలకు అర్ధ కిలో అన్నప్పుడు గింతగానం ఎందుకు తీసుకొచ్చినావు, ఇంకా జర తక్కువ తీసుకురావద్దా అంటారు.
30
సరే మరి తక్కువనే కదా అని ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకో, కూరగాయ ఇంతగానం తీసుకొచ్చిన వారం మొత్తం దీంతోనే గడుస్తుంది, అసలు ఎందుకు ఇంతగానం తెచ్చినా, మొత్తం దీంతోనే తింటావా చెప్పు, ఇది తినబుద్దే కాదు.
ఇదొకటే
అదే పైసలలో ఇంకొక పావు కిలో టమాటో లేకపోతే ఉల్లిగడ్డ తెస్తే అవన్న కొసరు కొసరు చూసుకొని ఒకటో రెండో వాడుకుంటే కూర నిండా మంచిగా కమ్మ రుచి అవుతుండే కదా.
అసలు ఆకుకూర
తీసుకొస్తే లేత తీసుకొస్తేనేమో కూర మంచిగా ఎదగది అని అంటారు, కొంచెం ముదిరిని తీసుకొస్తేనేమో కూర మంచిగా కమ్మగా కాదు టేస్ట్ అని అంటారు.
రెండే
కట్టెలు ఇచ్చిందా, 10కి రెండే ఇచ్చిందా, 20కి మూడే ఇచ్చిందా, ఇంకా నాలుగు అడుగుతా, లేకపోతే గంత తక్కువ ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు, లేకపోతే మొత్తమే తీసుకురాకపోయినా. ఇంట్లో చిన్నపిల్లలు కదా, లేకపోతే మనమన్నా ఆరోగ్యానికి మంచిది కదా అని ఒకటో రెండో పండ్లు ఫలము తింటాం కదా అని తీసుకొస్తే 100 రూపాయలకి 5 సేపుల, 100 రూపాయలకి 5 దానిమ్మల ఇంట్లో కమ్మ వండుకొని మంచిగా అన్నం తిన్నోళ్ళు మంచిగా గట్టిగా ఉంటారు.
ఇగ వస్తే ఇగో
అవన్నీ పండ్లు తిన్నోళ్ళు అదంతా గడ్డి తిండి, అది అవసరం అసలు తిననే తినొద్దు.
ఈ రకంగా
మాట్లాడే అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.